మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎంపీ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, తక్కెళ్ళపల్లి రవీందర్ రావులు మాట్లాడుతూ జాతీయ పార్టీలు రోజు రోజుకు ఆదరణ కోల్పోతున్నారని, ప్రజలంతా కాంగ్రెస్ కి ఎందుకు ఓట్లు వేశామోనని పశ్చాత్తాప పడుతున్నారని అన్నారు. రాష్ట్రంలోని 17 ఎంపీ స్థానాల్లో మొదట గెలిచేది మహబూబాబాద్ ఏనని ధీమా వ్యక్తం చేశారు. మానుకోట ప్రభుత్వ ఆసుపత్రి ముందు నుంచి కేసీఆర్ రోడ్ షో ప్రారంభమవుతుందని, ఇందిరా సెంటర్లో బస్సుపై నుంచి ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో పార్లమెంట్ అభ్యర్థి కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి గారు, మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర రథసారథి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రేపు సాయంత్రం 6 గంటలకు మహబూబాబాద్ రోడ్ షోకు రాబోతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో భాగంగా మా అభ్యర్థి కవిత గారి గెలుపుకు కాంక్షిస్తూ రేపు మహబూబాబాద్ వస్తున్న సందర్భంగా మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని మహబూబాబాద్ జిల్లా, మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉండే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అలాగే ప్రజలు, రైతులు, మహిళలు, యువకులు, మేధావులు, విద్యావంతులు అందరి తరఫున వారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మొన్నటి ఎన్నికల్లో, సాధారణ ఎన్నికల్లో ఓటమి తర్వాత మరి ఆ రోజు ప్రజలందరూ కేసీఆర్ గారు 10 ఏళ్లలో ఇంత అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ పార్టీ 420 హామీలు ఇస్తూ ఉంది, 6 గ్యారంటీలు చెప్తా ఉంది, ఏం చేస్తుందో ఒక్కసారి అవకాశం ఇద్దామని ప్రజలు ఓట్లేస్తే అది కేవలం అధికారం కోసం, అవకాశాల కోసం మాత్రమే ఇచ్చిన హామీగా మరి ఈ 100 రోజుల్లో తేలిపోయింది.
హాస్పిటల్ ప్రధాన గేటు ముందు నుంచి ఇందిరమ్మ సెంటర్ వరకు భారీ ఎత్తున జరిగే ర్యాలీ కార్యక్రమంలో పాల్గొనాలి.
మీరు మనస్ఫూర్తిగా అందరూ వచ్చి దీవించి ఆశీర్వదించి రేపు కేసీఆర్ గారి రోడ్డు షోని దిగ్విజయం చేయాలి. దీన్ని ఇదే విధంగా మే 13 వరకు కూడా కొనసాగించి బ్రహ్మాండంగా అందరూ ఓటింగ్లో పాల్గొని ఈ ప్రాంతంలో పుట్టిన ఆడబిడ్డగా, మీ ఇంటి అభ్యర్థిగా, ఎందుకంటే ఉన్న అభ్యర్థుల్లో కూడా ప్రజలకు సేవ చేసే అభ్యర్థిని, పేరు పేరున పేరు పెట్టి పిలిచే అభ్యర్థిని, ఎప్పుడైతే ఇబ్బందులు ఉన్నప్పుడు ఆదుకునే అభ్యర్థిని, మీ ఇంటి అభ్యర్థిని ఆడబిడ్డని ఖచ్చితంగా గెలిపించాలని మనస్ఫూర్తి మీ అందరినీ విజ్ఞప్తి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.